స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి వారి యొక్క ఆలోచనలు, ఆశయాలు నెరవేరాలని తపన పడుతున్నటువంటి ప్రధానమంత్రి కానీ, ఇక్కడ ముఖ్యమంత్రి గారు కానీ ఈరోజు ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని దేశ ప్రజల సమక్షంలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. ప్రపంచంలో జరుగుతున్నటువంటి పరిణామాలు, ప్రపంచంలో దేశాల మధ్య ఉద్రిక్తతలు, ప్రపంచంలో సుంకాలతో బెదిరింపులు, ఏ విధంగా ఒక దేశాన్ని మరొక దేశం ఉద్రిక్తతలు వాతావరణాలు సృష్టిస్తూ ఉన్నాయి. ఇవన్నిటినీ తట్టుకోవాలంటే భిన్నత్వంలో ఏకత్వం ఏ విధంగానైతే భారతదేశంలో 140 కోట్ల మంది ఒక మాటపై, ఒక బాటపై, ఒక త్రాటిపై నడుస్తున్నారో అటువంటి సమగ్రత, ఏకాభిప్రాయం, అదేవిధంగా ఐక్యత ఈరోజు దేశానికి అవసరం. ఇటీవల జరిగినటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదులు ఏ విధంగానైతే జమ్మూ కాశ్మీర్లో జరిపారో, ఉగ్రవాదాన్ని ప్రపంచంలోనే అణిచివేసేటువంటి దిశగా ప్రధానమంత్రి మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ప్రపంచ దేశాలన్నీ మద్దతిచ్చి భారతదేశానికి అండగా నిలబడటం, ఆ విధంగా పక్క దేశమైనటువంటి పాకిస్తాన్ లాంటి దేశాలు కవ్వింపు చర్యలకు ఏ రోజుకు ఆ రోజు పాల్పడుతున్నప్పటికీ మన త్రివిధ దళాలు బలమైనటువంటి శక్తిగా ఎదిగి ఈరోజు ప్రపంచంలో ఏ దేశానికి తలొగ్గాల్సినటువంటి అవసరం లేదనేటువంటి దిశగా ఈరోజు భారతదేశం శక్తివంతమైనటువంటి, అదేవిధంగా దేశంలో అనేక ఆవిష్కరణలు, నేషనల్ హైవేస్ కానీ, IT రంగంలో కానీ, ఏఐలో కానీ, క్వాంటమ్ వ్యాలీలో కానీ, అదేవిధంగా ఈరోజు గ్రీన్ హైడ్రోజన్ వరకు అనేక నూతన పరిశోధనల ద్వారా భారతదేశం ప్రపంచంలోనే శక్తివంతమైనటువంటి దేశంగా రూపుదిద్దుకుంటూ ఉంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, ప్రధానమంత్రి మోడీ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ దేశంలో ఆదాయాన్ని పెంచాలి, పెంచిన ఆదాయం పేదలకు పంచేటువంటి దిశగా చేసేటువంటి నాయకత్వం ఈరోజు దేశంలో, రాష్ట్రంలో ఉంది.
ఆ విధంగానే ఆ దిశగా అమరావతి పూర్తి చేయాలని, పోలవరం పూర్తి చేయాలి, నదుల అనుసంధానం జరగాలి. చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలే దేశానికి స్ఫూర్తిదాయకమనేటువంటి విధంగా ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారు కూడా మన నాయకుని యొక్క ఆలోచనల పరిగణనలో తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. ఆ విధంగా ఈనాడు గత 5 ఏళ్లు ఎంత వెనకబడ్డామో దానికి రెట్టింపు ఉత్సాహంతో ఈరోజు చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషికి రాష్ట్ర ప్రజలు పూర్తి మద్దతు ఇస్తూ ఉన్నారు. ప్రధానమంత్రి మోడీ గారు మద్దతు ఇస్తూ ఉన్నారు. పేదరికం లేనటువంటి సమాజాన్ని తయారు చేసేటువంటి దానికి P4 కొత్త విధానాన్ని కూడా తీసుకొచ్చి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దేశానికే ఒక స్ఫూర్తిదాయకమయ్యారు. ఆ విధంగా ఎవ్రీ ఇయర్ పేదరికం నిర్మూలించాలి, పేదరికం లేనటువంటి సమాజం తయారు చేయాలన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క కల సాకారం కావాలి అంటే ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనలకు పూర్తి సంఘీభావాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దేశంలో అదేవిధంగా ప్రధానమంత్రి మోడీ గారికి దేశ సమగ్రతకి, అభివృద్ధికి ప్రపంచంలోనే 3వ స్థానంలో ఆర్థిక బలోపేతమైనటువంటి దేశంగా నిలబెట్టాలంటే దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు, 140 కోట్ల మంది ప్రజలు మోడీ గారు తీసుకునేటువంటి నిర్ణయాలకి వెంట ఉండాలని, ఆ విధంగా ఈరోజు ఆగస్టు 15 79వ స్వాతంత్ర దినోత్సవ ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున, అదేవిధంగా మా తహసీల్దార్ హుసేన్ గారి యొక్క నాయకత్వంలో పేదలకు ఇళ్ల పట్టాలు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు 3 సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో వారికి ప్రకటించారో అది వీలైనంత త్వరలో ఇంటి స్థలం లేనటువంటి నిరుపేదలకి ఇంటి స్థలాలు కూడా పంపిణీ చేసి ఇండ్లు కూడా శాంక్షన్ చేయటం జరుగుతుంది. గత ప్రభుత్వం చేసినటువంటి పొలాల హద్దులు ఏ విధంగా మార్చారు, గట్టురాళ్ళు ఏ విధంగా మార్చారు, పాస్ పుస్తకాలు ఏ విధంగా మార్చారు, 10-1 అడంగలు ఏ విధంగా మార్చారు, రాబోయే సంవత్సర కాలంలో అన్నీ కూడా సరిదిద్ది రీసర్వే చేసి గత ప్రభుత్వం చేసినటువంటి తప్పుల్ని తిరిగి మరలా కరెక్షన్ చేసి ఎవరి ఆస్తి తాత ముత్తాతల నుంచి విచ్చేసినటువంటి ఆస్తి తిరిగి వారికి పూర్వపు స్థితికి తీసుకురావటం జరుగుతుందని తెలియజేసుకుంటూ మరొకసారి యొక్క ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవ వేడుకల శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం.